నమస్తే అండి, మీ Tayaru Vadina. మా ఇంట్లో పెట్స్ చేసే అల్లరి సందడి మీకు చూపిద్దామని వీడియో చేశాను అనమాట. అవి చేసే అల్లరి కాస్తి కూస్తి కాదు.
మమ్మీ, నేను ఉట్టి గ్రేవీ ఒకటే వేసుకుని తింటాను. మమ్మీ, మమ్మీ, నేను నీకే వేస్తా, ఇది వేస్తా, తెచ్చుకో, ఇదిగో.
ఇటువే ఇటువు.
అప్పుడప్పుడు ఎగిరి పరుపుల మీద కూడా పడుతుంది అది. మొహాలకు కూడా తగులుతాయి.
సన్నగా.
ఇసిరేద్దే అది నిజంగానే ఫోర్స్గా అటు ఇటు.
దాని కోపం ఎక్కువ ఉంటే ఇసిరేసిద్ది, కోపం లేకపోతే ఇలా స్మూత్గా ఉంటుంది.
కొత్త చెప్ప అదే మోజులో ఉంది, కొత్త చెప్ప మోజులో
ఏమందు పొరపాటున మన చేయి దాని నోట్లోకి వెళ్ళినా నాకేసి వదిలేస్తుంది.
ఇత్తదంట. ఏమంటుంది నిన్ను?
చూడు, కళ్ళు పక్కకు పెట్టుకుని చూస్తుంది.
అలాగే వస్తుంది మిడిగుడ్లు వేసుకుని
ఇవ్వను ఇవ్వనని.
ఇవ్వాలి, ఏమి దాని పళ్ళు ఊడిపోతాయి అలా ఊపేవంటే.
ఊరికే వేసినట్టు క్యాచ్ క్యాచ్ అనాలి.
టామ్ అసలే ఒరిజినల్ సెట్ క్యాచ్
అది చూస్తుంది చేతిలో.
పెట్టేద్దామని. ఏ డైరెక్షన్ అయితే రెడీ. ఇందాక అందుకే చీట్ చేసిందిగా, అందుకే మోసపోవట్లే అది వెళ్ళేదాకా.
చేతిలో చూస్తుంది.
అదిగో మళ్ళా అండి మళ్ళా అండి.
ఇంతకు ముందు అయితే అంబిక మోసం చేసిందిగా, అటు ఎలా ఎత్తనంటే అప్పుడు పరిగెత్తుకుంటే గుడ్ల మళ్ళీ కింద వెళ్ళిపోయింది.
పట్టేసుకుని చేతులతో తీసుకుని కొంచెం అంటే
ఏది ఇవ్వు, ఇవ్వు, వదిలే వదిలే, నేను వేస్తా వదులు, నేను వేస్తా వదులు. ఒరే నువ్వు అలా అంటే దానికి ఇంకా అది అసలు వదలదు. వదులు వదులు వదులు,
No, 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 no!
పట్టు, క్యాచ్ పట్టు.
క్యాచ్.
దాని ముక్కుకు తగిలింది, ఆగిపోయింది అది.
అమ్మో, వెళ్ళిపోద్ది గొంతులోకి. జాగ్రత్త. ఎలా పెట్టుకుందో తీయడానికి లేకుండా.
నాకు ఇవ్వు ఇవ్వు ఇవ్వు, వదులు వదులు, ఇటు వేస్తానే.
మా టామీ అలసిపోయింది ఇంకా ఆటలాడి ఆటలాడి.
బ్యాగ్ ఆపేసావు బ్యాటరీ.
ఉమ్.
మా అమ్మాయి బొగ్గలు గిచ్చి మరీ ముద్దులు పెట్టుకుంటుంది.
ఏ కప్పు ఎక్కడ పెట్టావు?
ఇక్కడ.
దాని బొగ్గలు చూసారా ఎట్ట గిచ్చుకుంటుందో.
ఫైవ్ టీబీకి ఎంత వాడబాక.
టామీ రెస్ట్ తీసుకుంటుంది, మనం కూడా రెస్ట్ తీసుకుందాం. Please like, share, subscribe. ఇంకా ఆడుకోదంట, పడుకుంటుంది, అలసిపోయిందమ్మా.